మహాగణుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని సన్నిధానంలో ఆయన వాక్యమును మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు మొదటి అధ్యాయం ముప్పై వచనం. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి. దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, ఈరోజు చాలామంది దేవుని మాట వినలేని పరిస్థితి, దేవుని మాట అంగీకరించలేని పరిస్థితి, దేవుని మాటకు లోబడనొల్లని పరిస్థితి. దేవుడు అంటున్నాడు, నా ఆలోచన వారు విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము వారు తృణీకరించారు అంటున్నాడు దేవుడు. ఆయన ఆలోచన వినడానికి ఇష్టపడట్లేదంట, ఆయన గద్దింపును కూడా తృణీకరిస్తున్నారంట. ఈరోజు చాలామంది జీవితాల్లో ఇదే జరుగుతూ ఉంది. ఈరోజు చాలామంది క్రైస్తవులు, దేవుని బిడ్డలు దేవుని యొక్క ఆలోచన వారు వినట్లేదు. వారి ఆలోచన బట్టే వెళ్ళిపోతున్నారు, వారి తలంపులను బట్టి చేస్తున్నారు, వారి ఉద్దేశాలను బట్టి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని ఆలోచన అస్సలు వినడానికి కూడా ఇష్టపడట్లేదు చాలామంది. ఒకవేళ సేవకుల ద్వారా దేవుడు చెప్పిస్తున్నా వినడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ గద్దించుతున్న దేవుడు తన వాక్యం ద్వారా ఆయన గద్దింపును కూడా వాడు తృణీకరిస్తున్నారంట. అంటే ఈరోజు మనుషులకి, సంఘాలలో విశ్వాసులకి పరిస్థితి ఎట్లా అవుతుందంటే, దేవుని మాట తృణీకరించుతున్నారు, ఆయన మాట వినట్లేదు, ఆయన ఆలోచన తీసుకోవట్లేదు, ఆయన విధానంలో వెళ్ళట్లేదు. ఒకవేళ అలాగని చెప్పి ఆయన దేవుడు ఒకవేళ గద్దిస్తున్నా ఆ గద్దింపును తృణీకరిస్తున్నారు, దానికి లోబడట్లా. అంటే ఇప్పుడు దేవుడు గద్దించినా ఇష్టపడట్లేదు, దేవుడు మాట్లాడినా ఇష్టపడట్లేదు, వినట్లేదు, ఆలోచన తీసుకోవట్లేదు. సేవకుల ద్వారా ఒకవేళ దేవుడు చెబుతున్నా ఆలోచన ప్రకారం నడవట్లేదు, ఒకవేళ సేవకుడు గద్దించినా దానికి లోబడట్లేదు, దానికి ఇంకా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు సంఘంలో పరిస్థితి అలాగే ఉంది. వాళ్ళని గద్దిస్తే వాడు కుదరట్లా, వాళ్ళని వాళ్ళని వాక్యానుసారంగా హెచ్చరిస్తుంటే వారికి నచ్చట్లా. ఇంకా వేరే వేరే చెడ్డ విషయాలు, చెడ్డ మాటలు, పనికి మళ్ళీ మాటలు ఇవన్నీ వింటున్నారు కానీ, వీటన్నిటిని ఆలకిస్తున్నారు కానీ, వీటన్నిటిని పట్టించుకుంటున్నారు కానీ దేవుని ఆలోచన మాత్రం వినడానికి ఇష్టపడట్లేదు. ఆయన గద్దింపును కూడా తృణీకరిస్తున్నారు. ఒకవేళ నిజంగా గుర్తుపెట్టుకో, నీవు గనక దేవుని మాటను వినట్లేదంటే, దేవుని యొక్క గద్దింపును తృణీకరిస్తున్నావంటే నీకు నాశనం ముందుంది అని అర్థం. దాని అర్థం ఏంటంటే నువ్వు దేవుని మాట వినట్లేదు, ఆయన గద్దింపుకు లోబడట్లేదు. కారణం ఏంటంటే నీకు నాశనం ముందే ఉంది.
నీకు కీడు ముందే ఉంది అని అర్థం. ఈరోజు చాలామంది అలాగే ఉన్నారు. దేవుని నమ్మిన బిడ్డలు, విశ్వాసం నమ్మేటువంటి వారు, సంఘాలకు వెళ్ళేటువంటి వారు చాలామంది వారికి గద్దించడం ఇష్టం ఉండలేదు, ఖండించడం ఇష్టం ఉండలేదు, బుద్ధి చెప్పడం ఇష్టం ఉండట్లేదు. వారికి ఎలా కనిపిస్తే అలా చేసుకుంటూ వెళితే అదే మంచిది అనిపిస్తుంది. కానీ దేవుని ఆలోచన ప్రకారం నడవడానికి ఏ ఒక్కరూ ఇష్ట ఇష్టపడట్లేదు. చాలామంది అలా ఉన్న కారణాన్ని బట్టి దేవుడే కొన్నిసార్లు మనుషుల విషయాల్లో ఆయన చాలా దుఃఖపడిన సందర్భాలు. అందుకే దేవుడు అంటాడు, ఇదే సామెతల్లో ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు దేవుడు, ఎన్నిసార్లు గద్దించినా ఎన్నిసార్లు హెచ్చరించినా వినని వాడు, లోబడనొల్లని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అయిపోతాడని. దేవుని ఆలోచన వినకపోతే, దేవుని గద్దింపును అంగీకరించకపోతే హఠాత్తుగా నీకు నాశనం కలిగిద్ది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక జాగ్రత్త. ఒకవేళ నువ్వు దేవుని మాటను, సేవకుల మాటను, సేవకులు చెప్పేటువంటి గద్దింపును నువ్వు ఇష్టపడకుండా గర్వించి నీకు అనుకూలమైంది, నీకు ఇష్టమైంది, నువ్వు అనుకున్నదే ఆ ప్రకారం వెళ్ళిపోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావేమో కానీ జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎన్నిసార్లు అలా నిన్ను గద్దించినా, సేవకుడు చెప్పినా నువ్వు వినకుండా ఆ గద్దింపు కూడా లోబడకుండా నీకెలా అనిపిస్తే అలా చేసుకుంటూ వెళితే నీకు నాశనము ముందుంది అని అర్థం. అది కూడా అకస్మాత్తుగా వస్తుంది అని అర్థం. అది నేను చెప్తున్న మాట కాదు, వాక్యమే బోధిస్తుంది. నా సొంత మాటలు ఏం చెప్పట్లేదు, అది వాక్యంలోనే ఉన్న మాట మీకు చెప్తున్నా. కానీ జాగ్రత్తగా మనం ఉండాలి దేవుని సన్నిధిలో. నిజంగా ఆయన మాట్లాడుతుంటే ఎందుకు వినవు? ఆయన గద్దిస్తుంది ఎందుకు లోబడవు? లోబడపోతే ఎవరికి నష్టం? నీకే కదా నష్టం, నీకే కదా ప్రమాదం. చెప్పిన వాళ్ళకేం కాదు, వినకపోతే అది నీకే నష్టం, నీకే ప్రమాదం. కనుక అది గమనించి దేవుడు ఆలోచన ఇస్తున్నాడా, ఆలోచన అంగీకరించి, దేవుడు గద్దిస్తున్నాడా, ఆ గద్దింపుకు లోబడు, ఆ శిక్షకు లోబడు. నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, లేదా నాశనమును కొని తెచ్చుకుంటాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, ఎవరైతే నీ ఆలోచన వినకుండా ఉంటున్నారో, నీ గద్దింపుకు తృణీకరిస్తున్నారో వాళ్ళు నీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎవరైతే నీ ఆలోచన అంగీకరించి నీ గద్దింపును స్వీకరించి లోబడుతున్నారో వారిని నీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ వాక్యానుసారంగా వారి జీవితంలో నువ్వు నెరవేర్చి, స్థిరపరిచి, జరిగించి సహాయం చేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.